Hi friends, welcome back to our channel. Friends, మనకు ఈ రోజు అయితే జాబ్ క్యాలెండర్ పైన ఒక ప్రధానమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. అదేవిధంగా ఇప్పుడు వచ్చే అప్కమింగ్ నోటిఫికేషన్స్ పైన నిన్నటి రోజున మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు ఎంతవరకు ప్రభావితం చేస్తాయి, అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఏమున్నాయండి? మెయిన్గా మనకు తెలంగాణ రాష్ట్రంలో ఒక 3,50,000 మంది డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ డిఎస్సి మరి ఎంత దూరం వచ్చింది? డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి లేట్ అవుతుందా లేకపోతే తొందరనే వస్తుందా? డిఎస్సి నోటిఫికేషన్కి ఏమన్నా కారణాలు అడ్డంకిగా ఉన్నాయా అనే విషయాన్ని ఈ యొక్క వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. అదేవిధంగా Group 1 and Group 2 and Group 3కి సంబంధించిన రిజల్ట్స్ గురించి మాట్లాడతాం. అదేవిధంగా అప్కమింగ్ నోటిఫికేషన్స్ అయితే 2025 ఇయర్లో వచ్చే నోటిఫికేషన్స్ అయినా Group 1, Group 2, Group 3, PC and SI, అదేవిధంగా బీట్ ఆఫీసర్స్, అన్ని రకాల ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా కులంకుశనంగా ఈ వీడియోలో మనము మాట్లాడుకోబోతున్నాం. మొదటిగా వీడియోను చూసే ఎవరైనా కానీ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మెయిన్గా నిన్నటి రోజున మన రేవంత్ రెడ్డి గారి యొక్క క్యాబినెట్ మీటింగ్, మినిస్టర్స్ యొక్క మీటింగ్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, first of all local elections, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి మనకు ఈ యొక్క ఫిబ్రవరి 3rd వీక్లో నోటిఫికేషన్ ఇచ్చేసి కంప్లీట్ చేద్దాము మార్చి వరకు అని అనుకున్నారు. కానీ మళ్ళీ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, బీసీల కులగణనలో చాలా లోపాలు ఉన్నాయి, అయితే 20% మంది ఈ కులగణనకు దూరంగా ఉన్నారు, దాని కారణంగా బీసీల యొక్క జనాభా లెక్క తగ్గింది, ఓసీల జనాభా లెక్క పెరిగింది. అదే కాకుండా మనము బీసీలకు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అనేది ఉందో వాళ్ళ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పించాలి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, బీసీ అన్నదమ్ములారా, బీసీ సోదరులారా, మీకు మిస్గైడెన్స్ ఇస్తున్నారు, మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు. నా మాటలలో మీరు అర్థాలు ఒకసారి గ్రహించండి. 42% రిజర్వేషన్ అనేది కేవలము స్థానిక సంస్థలలో ఎన్నికలలో వర్తింప చేయడానికే. మీకు ఉద్యోగాలలో 42% రిజర్వేషన్స్ కాదు, మీకు అదే విధంగా ప్రమోషన్స్లో ఎలాంటి రిజర్వేషన్ సంబంధించింది కాదు. ఇది ఒక రాజకీయ పార్టీలకు రాజకీయంగా స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించాలన్న ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నది. గమనించండి. ఒకవేళ ఈ 42% రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దీన్ని అసెంబ్లీలో ఈ యొక్క 42% బీసీలకు ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్న ఏదైతే రిజర్వేషన్ 42% బిల్లును తయారు చేసి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదిస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం, నరేంద్ర మోదీ ప్రభుత్వం దాన్ని ధృవీకరించాలి, ఆమోదించాలి. ఇది గమనించండి. ఇప్పుడు విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అయితే చాలా కమిట్మెంట్తో ఉన్నాడు. ఏమని? బీసీలకు 42% రిజర్వేషన్స్ మీకు కల్పిస్తాము, దానికి సంబంధించిన నివేదికను మొత్తం మా దగ్గర ఉన్నది, కులగణన నివేదిక ఉన్నది. దీనిని మేము మార్చి నెలలో మనకు ఫిబ్రవరి నెలలోనే మనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయండి, మీకు అందరికీ తెలుసు. అయితే ఈ ఫిబ్రవరిలో మనకు బడ్జెట్ సమావేశాలు ఉంటాయి, దాన్ని తీసుకొచ్చి మార్చిలో పెట్టినారు. మార్చు మనకు మధ్యలో మార్చి 13 అండ్ 12వ తారీఖు నుండి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయితే అది మనకు ఏప్రిల్ 3, 4 తారీఖు వరకు కొనసాగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాలలోనే బీసీ కులగణనకు సంబంధించిన నివేదికను ప్రవేశపెట్టి బీసీలకు 42% రిజర్వేషన్స్ కల్పించి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్న అనుకుంటాను. ఓకే, మరి రేవంత్ రెడ్డి అన్న అసెంబ్లీ ఇక్కడ బీసీలకు ఏదైతే 42% సంబంధించిన విషయమును చట్టబద్ధత చేసి ఆమోదించి కేంద్రానికి పంపితే కేంద్రము దాన్ని ఆమోదించడానికి సుముఖతంగా ఉన్నదా లేదా అనే విషయాన్ని ఇప్పుడు నేను క్లారిటీ ఇవ్వబోతున్నా. ఫస్ట్ ఇది మాట్లాడిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయము మన జాబ్ క్యాలెండర్ పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపించబోతుంది, డిఎస్సి మరి లేట్ అవుతుందా తొందర వస్తుందా అనేది మనం మాట్లాడదాము. ఆల్రెడీ 2022లో జరిగిన Group 1, Group 2, Group 3 results మరి ఇవ్వడానికి మార్గం అనేది ఈజీ అయిందా లేకపోతే ఎలా అయిందనేది నేను ఒకసారి చర్చిస్తా. మెయిన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే తమిళనాడు రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకున్నది. గమనించండి మిత్రులారా, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా 50% మించి రిజర్వేషన్స్ వాడతలేదు. అది మీకు గమనించాలి. మీకు తెలుసు 50% మించి ఎక్కడ ఏ రాష్ట్రము రిజర్వేషన్స్ వాడతలేదు. కానీ కేవలము తమిళనాడు రాష్ట్రంలోనే రిజర్వేషన్స్ అన్నది 69% వెళ్ళినాయి. 69% వెళ్ళడానికి గల ప్రధాన కారణం ఏంటంటే 1969వ సంవత్సరంలో సతానాథ్ అనే కమిటీని అక్కడ డిఎంకే పార్టీ వాళ్ళు వేసినారు. వేసిన తర్వాత ఆ యొక్క కమిటీ ఏం చెప్పింది, బీసీలకు అదనంగా రిజర్వేషన్స్ కల్పించాలి అని చెప్పింది. బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ కల్పించింది తమిళనాడు రాష్ట్రము? 50% కల్పించింది. మిగతావి మనకు ఇక్కడ ఎస్సీలకు 18% చూపిస్తుంది, 1% మన ఎస్టీలకు అక్కడ చూపిస్తుంది. మొత్తం 69% రిజర్వేషన్ ఉంటుంది. ఈ 69% రిజర్వేషన్ని తమిళనాడు రాష్ట్రం ఇంప్లిమెంటేషన్ చేసుకుంటుంది. ఎప్పుడు? 1992 సంవత్సరంలో. 1992 సంవత్సరంలో ఇంప్లిమెంటేషన్ చేసి కేంద్రానికి సిఫారసు చేస్తుంది, మమ్మలను మేము చేసుకున్న 69% రిజర్వేషన్ని 9వ షెడ్యూల్లో పొందుపరిచి దీనికి సపరేట్గా ఏ సుప్రీంకోర్టు తీర్పులు కానీ హైకోర్టు తీర్పులు కానీ ఏవి దీని కిందికి రాకుండా ఉండాలంటే 9వ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పినప్పుడు సుప్రీంకోర్టు కూడా 1993లో ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన 69% రిజర్వేషన్ పైన ఈ వివిధ కమ్యూనిటీల అవసరతకు వివిధ కమ్యూనిటీల అవకాశాలు కల్పించడం కోసము తమిళనాడు రాష్ట్రము తీసుకున్న నిర్ణయము నిజంగా అది హర్షించదగినదే. దాన్ని ఎవరు కూడా టచ్ చేయకూడదు అన్నట్టు సుప్రీంకోర్టు అయితే 1993లో తీర్పిస్తుంది. దీన్ని సపరేట్గా పెట్టేసినారు. అయితే మరి తెలంగాణ రాష్ట్రంలో ఇదే ఆలోచన చేస్తున్నారు. తమిళనాడు రాష్ట్రానికి ఇచ్చిన 69% రిజర్వేషన్ల బీసీలకు 59 ఇచ్చినప్పుడు మా రాష్ట్రానికి ఎందుకు ఇవ్వరు? వాళ్ళకి ఆ వెసులుబాటు రాజ్యాంగంలో తమిళనాడు రాష్ట్రానికి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరని మనకు ఈ యొక్క అంశాన్ని గట్టిగా తీసుకొని ఇప్పుడు ఢిల్లీ పైన నరేంద్ర మోడీ పైన పోరాటం చేయడానికి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మినిస్టర్సు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పుడు ఇదంతా ఒకటే రోజులో ఒడిచే ముచ్చట, మీరు గమనించాలి. ఒకటే రోజులో ఒడిచే ముచ్చట కాదు, దీనికి కొద్దిగా టైం టేకింగ్ ఉంటుంది. అయినా కానీ సాధించాలంటే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మరి కేంద్రంలో చక్రం తిప్పాలి, ఎంతోమందిని కలవాలి. ఇదంతా జరిగితే మనలం కూడా తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ ఏదైతే మనం బీసీలకు చేసుకోవాలనుకుంటున్నామో దీన్ని కూడా 9వ షెడ్యూల్లో చేర్చేసి ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరుల అందరికీ కూడా మళ్ళా విద్యా అవకాశాలు రిజర్వేషన్లలో, ఉద్యోగ రిజర్వేషన్లలో, రాజకీయ రిజర్వేషన్లో కల్పించే అవకాశం ఉంటుంది. ఏది కేంద్రం ఆమోదిస్తే, రాష్ట్రం ఆమోదిస్తే కుదరదు. రాష్ట్రం ఆమోదిస్తే ఇంప్లిమెంటేషన్ కాదు, మళ్ళీ దీని మీద కోర్టుల కేసులు పడతాయి. ఇంత తతంగం ఉన్నది. మరి ఈ తతంగం అంతా ఎప్పుడు జరుగుతుంది? ఇది ఏప్రిల్ వరకు జరుగుతుందా, మే వరకు జరుగుతుందా, జూన్ వరకు జరుగుతుందా అంటే జరిగేటట్టు కనిపిస్తలేదు. మరి అందుకని ఏం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే స్థానిక సంస్థ ఎలక్షన్స్ని ఖచ్చితంగా మనం కొద్దిగా దూరంలో పెట్టుకోవాలి. ఇప్పట్లో మనం ఫిబ్రవరిలో పెట్టుకోవద్దు, దాన్ని జూన్ ఆర్ జూలైలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము 42% రిజర్వేషన్స్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము బీసీలకు ఇస్తామన్న మాటని ఇచ్చినాము కనుక ఇప్పట్లో మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఎమ్మటే ఇవ్వలేని పరిస్థితి ఉంది కనుక ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ని కొద్ది దూరంలో పెట్టుకుందామని ఆలోచనను చేసింది. కాబట్టి ఇప్పట్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కేవలం 2 teachers MLC and graduate MLC ఉన్నది. ఈ మూడింటికి సంబంధించిన మరి ఎలక్షన్ కోడ్ అనేది మనకు ఫిబ్రవరి 27 వరకు తెలంగాణ రాష్ట్రం అంతటా ఉన్నది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు హాస్టల్ వెల్ఫేర్ రిజల్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా Group 2 సంబంధించిన రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా. ఎందుకు నేను చెప్తున్నానంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే గ్రూప్ 3 గ్రూప్ 2కు సంబంధించిన మనకు ఫైనల్ కీ వస్తుంది.
అదేవిధంగా మార్చ్ ఫస్ట్ వీక్లోనే Group 2, Group 3 సంబంధించిన ఫైనల్ కీ వస్తుంది. మార్చ్ థర్డ్ వీక్ కల్లా general ranking list group 2, group 3 వస్తుంది. మనకు ఏప్రిల్ వరకు టోటల్గా ఫలితాలు వచ్చేస్తాయి. ఇక్కడ క్లియర్ కట్ ఉంది. కానీ డిఎస్సి ఎప్పుడు వస్తుంది? డిఎస్సి ఫిబ్రవరి రెండో వారం అన్నారు. ఎవరన్నారు? మినిస్టర్స్ అన్నారు. ఎందుకన్నారు? మనకు టీచర్స్ ఎమ్మెల్సీ ఉన్నది, అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉన్నది. కాబట్టి నిరుద్యోగులకు అతి ప్యాషన్ అయిన నోటిఫికేషన్ ఏంటి? ఒకటి Group 2, ఒకటి డిఎస్సి. మెయిన్గా డిఎస్సి, తర్వాతనే Group 2. ఈ డిఎస్సి అభ్యర్థులందరినీ మరొక్కసారి నయవంచన చేసి మోసం చేయాలంటే డిఎస్సి ఫిబ్రవరిలో వస్తుందని చెప్పారు. కానీ ఫిబ్రవరిలో డిఎస్సి వచ్చినట్టు కనిపిస్తలేదు. ఇప్పుడు మనకు స్థానిక సంస్థ ఎలక్షన్స్ పోయి మనకు జూన్ జూలైలో ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ నాటికి నేను అనుకుంటున్నా, ఏప్రిల్ నాటికి ఖచ్చితంగా డిఎస్సి వచ్చే అవకాశం ఉంటుంది. దానికంటే ముందు మనకు టెట్ వేయాలని ఆలోచన జరుగుతుంది. టెట్ మనకి ఇప్పుడు ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారము, ఎస్సీఈఆర్టీ రూల్స్ ప్రకారము టెట్ అనేది ఇయర్లీ 2 సార్లు జరగాలి. ఒకటి ఆల్రెడీ మనకు డిసెంబర్లో జరిగింది 2024, అది నోటిఫికేషన్, జనవరిలో ఎగ్జామ్ జరిగినాయి. అదేవిధంగా ఒకసారి అక్కడ జరిగినప్పుడు రెండోది ఏప్రిల్లో ఉంటుంది అని చెప్పేసి మన క్లియర్ కట్గా జాబ్ క్యాలెండర్లో చెప్పినారు. జాబ్ క్యాలెండర్ చెప్పకున్నా కానీ మనకు ఇక్కడ ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారం టెట్ 2 టైమ్స్ నిర్వహించాలి. కాబట్టి ఒకవేళ టెట్ ఏప్రిల్లో ఇస్తే ఇచ్చుకోవచ్చు, అదేవిధంగా డిఎస్సి ఇస్తే కూడా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకు లాస్ట్ 2024లో కూడా డిఎస్సి టెట్, డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ టెట్ ఇచ్చినారు. ఇటు టెట్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి టెట్ నడుస్తుంది అప్లికేషన్, మళ్ళీ తర్వాత డిఎస్సిలో కొన్ని పోస్టులు కలిపి మళ్ళీ డిఎస్సి అప్లికేషన్ కూడా ఇచ్చారు. అప్పుడు ఏమన్నారు? డిఎస్సి కమ్మ టెట్ రెండు అప్లై చేసుకుంటే 2000 రూపాయలు అని ఇచ్చినారు కదా, మీరు చూసినారు కదా. అట్లనే మనకు మళ్ళీ డిఎస్సికి ఒకవేళ నోటిఫికేషన్ వస్తాడు, డిఎస్సి నోటిఫికేషన్కి అప్లికేషన్ జరుగుతుంది, టెట్ జరుగుతుంది. టెట్ మళ్ళీ ఎక్కువ టైం ఇవ్వడు, జస్ట్ 30 డేస్ 40 డేస్లో టెట్ ఎగ్జామ్ పెడతాడు. మళ్ళీ మనకు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ వచ్చేసి జూన్ ఆర్ జూలైలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇవన్నీ రావడానికి మరి మెయిన్గా ప్రభుత్వం అయితే ఆలోచన చేయాలి. ఏమని? తొందర తొందరగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలి, జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్స్ ఇవ్వాలి. ఇస్తేనే పిల్లలకు యూజ్ అవుతుంది. నిరుద్యోగులను మనం ఇంకా నయవంచన చేయొద్దు. నిరుద్యోగుల పక్షాన మనం ఉన్నాము. నిరుద్యోగుల ఓట్ల ద్వారానే ప్రజాప్రభుత్వం ఏర్పడిందని రేవంత్ రెడ్డి అన్న ప్రతి సభలో మాట్లాడతారు. కాబట్టి ఆ మాట పైన నిల్చొని ఉండాలి కమిట్మెంట్తోని. మనకు డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి త్వరగా. అది డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో ఇచ్చిన ఇబ్బంది లేదు, 100% చెప్తాను. ఇప్పుడు మార్చిలో కూడా, మార్చి సెకండ్ వీక్ థర్డ్ వీక్లో ఇచ్చినా కూడా ఇబ్బంది లేదు. ఎందుకనంటే ఆల్రెడీ మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది క్లారిటీ వచ్చేసింది. 6000 పోస్టులు ఉన్నాయి. ఇంకొక 4000 పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి అవన్నీ తీసి యాడ్ చేస్తే ఒక 10-12 వేల పోస్టులు అవుతాయి ఈజీగా. అంటే 10 నుంచి 11 వేల పోస్టులు రావాలి, 100% వస్తుంది. అదేవిధంగా గ్రూప్ అనేది ఖాళీ ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ అనేది గుర్తించును, 14,000 పోస్టులు ఉన్నాయి టీజీపీఎస్సీ వద్ద గుర్తించని ఆర్థిక శాఖ వద్ద అంటున్నారు. కాబట్టి అక్కడ ఫ్రెష్ Group 1 కొత్త 2025 Group 1 రావాలి, 2025 Group 2 రావాలి, 2025 Group 3 రావాలి. ఇవన్నీ ఉన్నాయి. దీంతో పాటు ఎస్ఐ ఉన్నది, కానిస్టేబుల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి అతి త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా మాట్లాడుతుంటే టైం లేదు, 20 మినిట్స్ వీడియో వెళ్ళిపోతుంది, అంత లెంత్ అయితే ఎవరు చూడరు. ఇంకొక కొద్దిగా టాపిక్స్ ఉన్నాయి మాట్లాడేటి, అవన్నీ మధ్యాహ్నం వరకు క్లియర్ చేస్తా. ఇలా ఖచ్చితంగా ఇంకొక వీడియో వస్తుంది, చూడండి. మెయిన్గా మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి రావడానికి అవకాశం ఉంది. And group 1, group 2, group 3 పైన అయితే ఆర్థిక శాఖ క్లియరెన్స్ తీసుకోవాలి. ఇంకా వివిధ శాఖలు, ఎందుకంటే గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3కి ఎందుకు టైం కొద్దిగా పడుతుంది అంటే అవి వివిధ శాఖలలో ఉండే పోస్టులు. అంటే గ్రూప్ 1లో ఉంటాయి ఒక 15-16 డిపార్ట్మెంట్లు ఉంటాయి, గ్రూప్ 2లో ఒక 18 డిపార్ట్మెంట్లు ఉంటాయి, గ్రూప్ 3లో ఇక మీకు చెప్పని అవసరం లేదు, 100 నుంచి 150 నుంచి 130 డిపార్ట్మెంట్ల సంబంధించిన జూనియర్ అసిస్టెంట్స్ ఉంటాయి. అయితే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనేది ఆ డిపార్ట్మెంట్లో హెచ్ఓడీలు అందరూ కూడా ప్రభుత్వానికి ఖాళీలు ఇండికేట్ పంపాలన్నమాట. అది కొద్దిగా టైం తీసుకుంటుంది. కానీ ఇక్కడ డిఎస్సి అనేది ఒకటే డిపార్ట్మెంట్, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఖాళీలు ఎన్ని ఉన్నాయనేది గుర్తించిన ఏమంటే సీఎం గారు ఆమోదించిందంటే, మనకు ఫైనాన్స్ మినిస్టర్ ఆమోదించిందంటే డైరెక్ట్ డిఎస్సికి వెళ్ళిపోవచ్చు నోటిఫికేషన్కు. సో దీని కారణంగా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్కు మంచి అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి రావడానికి అవకాశం ఉన్నది. చదివే వాళ్ళు చదవండి, టైం వేస్ట్ చేసుకోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్స్ 42% ఏదైతే ఉందో అది ఇప్పట్లో లెక్క తేలదు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ చెప్తుంది గవర్నమెంట్ ఏమంటుందంటే ఆల్రెడీ బీసీ కులగణనలో ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇచ్చింది. ఎప్పటికెళ్ళి మనకు ఫిబ్రవరి 16కెళ్ళా 15కెళ్ళో ఇచ్చింది అవకాశము. వాళ్ళకి మళ్ళా నెక్స్ట్ మంత్ 2 వరకేమి ఇచ్చినారు, క్లారిటీ ఇది అనుకుంటున్నా. వాళ్ళు మళ్ళీ పార్టిసిపేట్ చేయడానికి, ఎందుకంటే జిహెచ్ఎంసీ హైదరాబాద్లో కొంతమంది పార్టిసిపేట్ చేయలేదు. ఇంకా ఎందుకు మన ప్రతిపక్ష నేత కేటీఆర్, వాళ్ళ కేసీఆర్ కుమారుడు కేటీఆర్, కవితక్క వీళ్ళెవరు కూడా ఇవ్వలేదండి ఇంకా వాళ్ళ డీటెయిల్స్. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయలేదు కాబట్టి వీళ్ళకి ఒక అవకాశం ఇచ్చింది Revanth Reddy government. So BC కులగణనలోని లెక్కలు బయటకు వచ్చినాక, బీసీల యొక్క జనాభా లెక్కలు బయటకు వచ్చినాక, బీసీలలోని జనాభా లెక్కలలో వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో జనాభా శాతం ఎంత బీసీలది, వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు ఎంత శాతం, వాళ్ళు పొందాల్సిన రిజర్వేషన్ ఫలాలు ఎంత శాతం అనేది ఒక ఫైనల్ లెక్క తేలుతుంది. ఇది తేలిన తర్వాత ఈ తేలిన ఫైనల్ లెక్కను అసెంబ్లీ, తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన తర్వాత ఢిల్లీకి పోయి ఢిల్లీలోని నరేంద్ర మోడీని వాళ్ళు మరి రిక్వెస్ట్ చేసుకొని అక్కడ పార్లమెంటులో చట్టం చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో ఏదైతే తమిళనాడు 69%తో మరి 9వ షెడ్యూల్లో మరి వాళ్ళు 69% పెట్టేసుకొని రిజర్వేషన్ పొందుతుందో తమిళనాడు, అలాగే మన తెలంగాణ రాష్ట్రం కూడా 9వ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ అంశాన్ని పొందుపరచుకొని 50% రిజర్వేషన్ పెరిగినా పర్వాలేదు కానీ మాకైతే మా యొక్క వివిధ సామాజిక వర్గాలకు న్యాయం జరగాలని రేవంత్ రెడ్డి అన్న ఆలోచన చేస్తుంటే మంచి ఆలోచన. త్వరగా ఈయన ఈ యొక్క పని కంప్లీట్ చేసినట్టయితే బీసీలకు కూడా న్యాయం జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. త్వర త్వరగా నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ బీసీల లెక్క తేలేంత వరకు అయితే group 1, group 2, group 3 సంబంధించిన విషయాలు ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆ బీసీల లెక్కతో దీనికి సంబంధం లేదు. కానీ బీసీల లెక్క తేలితేనే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతాయి. కాబట్టి ఒకవేళ మళ్ళీ జూన్ జూలైలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగితే మళ్ళీ ఈ లోపు అంటే మే వరకు టకటక notifications group 1, group 2, group 3 ఇస్తే నో ప్రాబ్లం. ఒకవేళ ఇవ్వకపోయి ఉంటే లేట్ అయితే మళ్ళీ జూన్ జూలైలో మళ్ళీ నోటిఫికేషన్స్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. కాబట్టి అప్పుడు మళ్ళీ ఒక 2 మంత్స్ డిలే అయితే మనకి ఇంకా సమయం వృధా అవుతుంది. అయినా కానీ ఈ లోపు నేను అనుకుంటున్నా మన విద్యార్థి నాయకులు, మన నిరుద్యోగులు అందరూ కూడా లొల్లి చేస్తారు ఏప్రిల్ వరకు చూసి నోటిఫికేషన్స్ అయ్యండి అని. ఏప్రిల్లో నోటిఫికేషన్స్ వచ్చిందంటే ఆయన ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఏప్రిల్లో group 1, group 2, group 3 వస్తే మనకు ఖచ్చితంగా సెప్టెంబర్లో ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, ఆ మధ్యలో ఏ ఎలక్షన్స్ అని పెట్టుకోవచ్చు, మనకు అవసరం లేదు. కానీ జాబ్ క్యాలెండర్ రావడానికి ప్రధాన అడ్డంకి ఈ కారణాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ అయితే జాబ్ క్యాలెండర్ అనేది క్లియర్ అవుతుంది. Thank you, thank you, thank you so much. Video చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you so much.